ఓం కలసముఖే విష్ణుకంఠే రుద్రసమాసః మూలే తత్పురుషో బ్రహ్మ మధ్యే మంత్రగణసుతః ముఖ్యోను సాగర సర్వసుందరీకో వసుంధరః సకలాచన దానిత్య పవిత్రః సుతరాస్య ఋగ్వేదో రసపాత్రను. ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామినే నమః. శ్రీ మహాగణాధి అక్షతలందరూ కూడా చూసుకోండి మళ్ళీ. ఖచిత సింహాసనం సమర్పయామి. సంకష్టహార చతుర్ధి సందర్భంగా స్వయంభు కాకినాడ భోగి గణపతి పీఠంలో ఈరోజు సుప్రభాత వేళలో సన్నాయి మంగళ వాయిద్యాల నడుమ ఈ యొక్క పుష్పార్చనతోటి నగర సంకీర్తన పూర్తి చేసుకుని స్వామివారి యొక్క వ్రత పూజా కార్యక్రమం నిర్వహణ జరుగుతూ ఉంది. ప్రతి శనివారం కూడా ఇక్కడ శ్రీవారి జపయజ్ఞ పారాయణ జరుగుతుంది కాబట్టి ఆ కార్యక్రమం కూడా నిర్వహణ అవుతూ ఉంది. ప్రత్యేకించి శ్రీ భోగి గణపతి స్వామి వారికి కాంస్య కవచ యజ్ఞం తిరుమల తిరుపతి పాదయాత్ర పూర్తయినటువంటి సందర్భంగా 24 నెలల పాటు ఈ యొక్క గణపతి ఆరాధకులతోటి సంకష్టహార చతుర్ధి ఉపవాసాలు చేసేటువంటి వాతావరణంగా 24 నెలల పాటు ఉత్సవ వేడుకలు నిర్వహించేటువంటి కార్యక్రమం భోగి గణపతి పీఠంలో నిర్వహించడం జరుగుతుంది. ఆ మేరకు ప్రతి నెల కూడా సంకష్టహార చతుర్థి రోజున సుప్రభాత వేళలో నగర సంకీర్తన, పల్లకీ సేవ, అదేవిధంగా పంచామృత అభిషేకం, సాయంత్రం గణపతి సహస్రనామ పారాయణ, అఖండ హారతి, ఉపవాసకులకు ఆరాధకులకు అందరికీ కూడా అల్పాహారం ఏర్పాటుతోటి 24 నెలలు 2026 ఫిబ్రవరి వరకు కూడా ఈ కార్యక్రమాలు భోగి గణపతి పీఠంలో జరుగుతాయి. ఈ సందర్భంగా ఈ ఏడాది వినాయక చవితి నుండి గంధం రంగులో ఉన్నటువంటి మాలధారణ వస్త్రాలతోటి 18 రోజుల గణేశమాల దీక్ష వహించినటువంటి దంపతులతోటి తిరుమల తిరుపతికి బస్సు యాత్ర జరుగుతుంది. ఈ బస్సు యాత్ర కాణిపాకం, శ్రీకాళహస్తి పాతాళ గణపతి దర్శనం, అయినవిల్లి గణపతి దర్శనం, బిక్కవోలు గణపతి దర్శనం తోటి భోగి గణపతి పీఠానికి 5 రోజుల యాత్రగా బస్సు యాత్ర జరుగుతుంది. అందరూ కూడా ఆహ్వానితులే. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని శ్రీవారి యొక్క కృపా కటాక్షాలు పొందవలసిందిగా భోగి గణపతి పీఠం ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తుంది. గణేష్ మహారాజ్ కి.